స్త్రీ తరతరాల పాటు పసుపు కుంకుమలతోనూ, పాడి పంటలతోనూ, పండంటి బిడ్డలతోనూ, పగడాల్లాంటి మనువలతోనూ, పనస తొనల్లాంటి ముని మనవలతోనూ చాలా ఆనందంగా ఉండేది. అందుకు ఆశ్చర్యముందిన ఆ ఊరి పుణ్యస్త్రీలంతా ఆమె చెంతకు చేరి ఆమె వైభవానికి కారణమేమిటా అని అడుగగా, ఆ ఇల్లాలు తాను కొబ్బరి గౌరీ నోము నోచడమే దానికి కారణం అని చెప్పింది. అప్పుడు ఆ వనితల కోరిక మీద బ్రాహ్మణ ఇల్లాలు వ్రత విధానాన్ని ఇలా చెప్పసాగింది. ప్రతి నెల బహుళ చతుర్దశి అనగా మాస శివరాత్రి నాడు ఒక కొబ్బరి చెట్టుకు పసుపు కుంకుమ రాసి దిగువన అలికి ముగ్గు పెట్టి చక్కగా మండపం నిర్మించి ఆ మండపంలో నంది వాహనురూఢురాలైనటువంటి గౌరీ శంకర్లను ఉంచి షోడశ ఉపచారాలతో పూజించాలి. అలా 11 శివరాత్రులు చేశాక 12వ మాస శివరాత్రి నాడున ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన గురించి చెప్తున్నారు. ఒక బంగారపు ఒక వెండి కొబ్బరికాయని చేయించి వాటిని కూడా మండపంలో ఉంచి శివపార్వతులతో పాటే అవి కూడా పూజించాలి. అనంతరం వెండి బంగారు కొబ్బరికాయల్ని దక్షిణ తాంబూలాలతో సహా ఎవరైనా పుణ్య దంపతులకు ఇవ్వాలి. 10 మంది పేరంట్రాలను పిలిచి 10 మంది గౌరీ దేవులుగా భావించి ఒక్కొక్కరికి పసుపు రాసి బొట్టు పెట్టి ఒక పసుపు పొట్లం, ఒక కుంకుమ భరిణ, నల్ల పూసల పేరు, ఒక రవికెల గుడ్డ, కొబ్బరికాయ, ఒక కొబ్బరికాయ చొప్పున దక్షిణ తాంబూలాలతో సహా వాయన దానం ఇవ్వాలి. ఇది కొబ్బరి గౌరీదేవత వ్రత సమాప్త. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర భో శంకర్. శిరస్సును వేసుకోండి.
వేసుకోకూడదు.
కథ ఫలితం
ఉద్యాపనైనా వేసుకోవాలి.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, మాంగళ్య కొబ్బరి గౌరీ దేవత నమో నమః. పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తు. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వానుగ్రహ సర్వం శ్రీ మాంగళ్య కొబ్బరి గౌరీ దేవత సుప్రీత ఏతత్ ఫలం మాంగళ్య కొబ్బరి గౌరీ దేవత.